కానీ పురాణం వింటేట నలభై రోజులు భాగవతం వింటే మనందరికీ పెళ్ళిళ్ళు అవుతాయట అని వినేవాళ్ళు. స్కాంద పురాణం మొత్తం వింటేట మంచి ఇల్లు వస్తుందిట అని ఇంటి కోసం వినేవాళ్ళు. వీళ్ళు అర్థార్థులు అన్నమాట. భగవంతుడు దీన్ని ఎలా విన్నా నీకు ప్రయోజనం ఇస్తాడు. కేవల ప్రయోజనం కోసం వింటే మాత్రం అది ప్రమాదం. వాడే అర్థార్థి. ఇంకా ఆఖరి వాడు జ్ఞాని. జ్ఞాని ఏతనికి ఇంక ఈ సృష్టిలో ఏ వస్తువు అవసరం లేదు. అతడికి చరాచర జగత్తులు అణువు మొదలుకొని బ్రహ్మాండం వరకు సమస్త ప్రాణులు పరమాత్మగా కనపడతారు. పరమాత్మని అన్నిటా చూడగలడు, అన్నిటిలో పరమాత్మను చూడగలడు, అందరి స్వరూపాలు పరమాత్మగా గ్రహించగలడు. మీలో పరమాత్మను చూస్తాడు, పరమాత్మలో మిమ్మల్ని చూస్తాడు, అన్నీ పరమాత్మను నమ్ముతాడు. ఇది ఒక అద్భుతమైన జ్ఞానం. ఈ భక్తులు నలుగురిలో నాకు జ్ఞాని అంటే చాలా ఇష్టం అన్నాడు. నిజానికి జ్ఞాని అంటే జ్ఞానం అంటే వాడి ఉద్దేశంలో తెలివితేటలు అనుకుంటారు చాలా మంది, కాదట. యోమాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి. నన్ను అన్నిటా చూసి అన్నిటినీ నన్నుగా భావించి నాలో చూసేవాడు నా భక్తుడు అన్నాడు ఆయన. నన్ను అంతటా చూడాలి, నన్ను అంతటా ప్రతి వస్తువులో చూడాలి, ప్రతి వస్తువు నన్నుగా భావించాలి, నా యందు అన్ని వస్తువులు ఉన్నాయని గ్రహించాలి, అలా చూడగలగాలి. వాడు మాత్రమే నిజమైన జ్ఞాని. అటువంటి జ్ఞానులు నాకు ఇష్టులు అని భగవద్గీతలోనూ కృష్ణుడు చెప్పాడు. ఇప్పుడు శివుడు అదే చెప్పాడు యథార్థంగా. తస్మాన్మే జ్ఞానినః సర్వే ప్రియాస్యుహు నాత్ర సంశయ. అందుకే నాకు జ్ఞానులంటే ఇష్టం. జ్ఞానులకి ఈ ప్రపంచంలో ఏ వస్తువు మీద ద్వేషం ఉండదు, రాగం ఉండదు. ప్రతి ప్రాణి పరమాత్మగా కనపడతాడు. వాడిని ఎలా బాగు చేయాలనుకుంటాడు. కొన్ని ప్రాణులు నీచ ప్రాణులు ఉంటాయి. ఈ నీచ ప్రాణుల్ని ఉద్ధరించడం కోసం ప్రయత్నిస్తాడు, బుద్ధి చెబుతాడు, అవసరమైతే గుద్దుతాడు, లేకపోతే నరికి అవతల పారేసైనా వాడిని బాగు చేస్తాడు. కేవలం కర్మల చేత సంసారాన్ని ఎవడు బాగు చేసుకోలేడు. ఎన్నో పనులు చేసి ఈ పనుల వల్లే సంసార విముక్తి పొందుతామని అజ్ఞాని భావిస్తాడు. కానీ దానం, యజ్ఞం, కర్మము ఏమి చేసినా హరి సమర్పణగా, అంటే పరమాత్మ సమర్పణగా చేసేవాడు జ్ఞాని అవుతాడు. ఆ జ్ఞాని ఎప్పటికైనా నాలో కలుస్తాడు. అనగా ఓ జామ పండు ఇచ్చాం, ఇచ్చే నేను శివుణ్ణి, పుచ్చుకునేవాడు శివుడు, తినేవాడు శివుడు. ఈ భావనతో జ్ఞానులు దానం చేస్తారు. వాళ్ళు వంట చేసినా అలాగే చేస్తారు, పెంట పని చేసినా అలాగే చేస్తారు. ఎక్కడ ఎవరైనా ఏదనంటే బాధపడరండోయ్. ఇప్పుడు ఒక్కొక్కప్పుడు మనం ఎవరి దగ్గరైనా పనిచేస్తున్నప్పుడు అవతల తెగ తిడతాడు అనుకోండి, ఒట్టి పనికి మళ్ళీ అడివి, సన్నాసి అడివి అని. ఆ తిడుతూ ఉంటే కూడా ఇది పరమాత్మ లీల అనుకుంటాడట.
ఈ తిట్లు అట్లు కిందే భావిస్తాడు, చేవాట్లు అట్లు కిందే భావిస్తాడు, ఎలాగో తినే పెసరట్లు అవి అట్లు కిందే భావిస్తాడు. ఇంతటి పరాకాష్ఠ భక్తి కలిగిన వాడు మాత్రమే కర్మలను భగవంతుడికి సమర్పించి, అంటే చేసే పని పని ఫలితం పరమాత్మకి సమర్పించి ఈ జన్మలో తరిస్తాడు అని స్వయముగా ఈశ్వరుడు బోధించి, ఇక మిగతా కథంతా మహానుభావుడైన నంది ద్వారా తెలుసుకోండి అన్నాడు. ఆ తర్వాత నందీశ్వరుడు మొత్తం భక్తులందరికీ అనేక ఉపదేశాలు చేశాడు. అందులో మొదటిది శివతత్వం చాలా గొప్పది. నందీశ్వరుడు చెప్పాడండి, నంది ద్వారా బ్రహ్మాది దేవతలు, దక్షుడు మొదలైన వాళ్ళు విన్నారు. దీన్నే రోమశుడు అనేవాడు ఎవరు, మన సూతుడి తండ్రి, రోమహర్షణుడు అని కూడా పిలుస్తారు ఆయన. ఆయన మొదట్లో మొత్తం శౌనకాది మహర్షులందరికీ నైమిషారణ్యంలో ఈ కథ చెప్పాడు. శివభక్తి కలిగినటువంటి వాడు ఏమేం చెయ్యాలి? సమ్మార్జన చ కుర్వంతి నరాయే చ శివాంగణే తే వై శివపురం ప్రాప్య జగద్వంద్యా భవంతి చ. శివాలయంలోకి వెళ్ళగానే తుక్కు కనపడితే వెంటనే తుడిచేయాలట. సమ్మార్జనము అంటే తుడుచుట. చీపురు కట్ట, మంచి చీపురు కట్ట పుచ్చుకుని తుడవాలి. మళ్ళీ తుక్కు తుక్కు అయిపోయినవి బాత్రూములు కడిగే చీపురు కట్టలతో కాకుండా ఆలయంలో కడుగు పెట్టగానే శుభ్రం చేయాలి. ఇలా శుభ్రం చేస్తే జగత్పూజ్యులు అవుతారు. వచ్చే జన్మలో కానీ ఈ జన్మలో కానీ వీడిని అందరూ పూజించడం మొదలు పెడతారు. మీరు చూడండి, ఏడు వారాలు గుడి బడి చేసిన వాడికి వాడు ఎంత పేరు వస్తుందో. మిమ్మల్ని అందరూ గురువు గారు పొగిడారు. బయట వాడు పొగడటం కాదు, ఎక్కడ లైవ్లోనే చూడండి, నా భక్తులు ఉన్నారు, పలానా చోట గుడిని తుడిచారు, బడి అనే కార్యక్రమం పెట్టారు అని గురువు గారే ప్రశంసిస్తే మీకు తిరిగి ఉంది. అటువంటి వాళ్ళు ఏమవుతారట? జగద్వంద్యా భవంతి చ, సమస్త ప్రాణుల చేత స్తుతులు అందుకుంటారు, పూజింపబడతారు, అందరూ వాళ్ళని పూజిస్తారు. కాబట్టి మనం ఆలయానికి వెళ్ళినప్పుడు ఏం చేయాలన్నమాట? తుడవాలి. అసలు గుళ్ళోకి వెళ్ళగానే ముందు చేయవలసింది వీలున్నంత వరకు తుక్కు లేకుండా చూడడం. కొంతమందికి పళ్ళు ఇవ్వగానే ఏం చేస్తారు? చక్కగా అరటిపండు ప్రసాదం ఇవ్వగానే అర్చకుడు ఆ తొక్కలా తీసి పక్కకు విసిరి వీడు పండు నోట్లో వేసుకుంటాడు. ఈ తొక్క సరిగ్గా గుళ్ళో ఉంటుంది. పైగా గుడి అంతా ఈ మధ్యన ఎక్కడ చూసినా మార్బుల్స్, ఇదిగో నున్నగా ఉంటాయి మార్బుల్స్. ఆ తర్వాత అక్కడికి వస్తారు పాపం ఏదో కాస్త పెద్దవారు, దాని మీద కాలు వేసి ఈ చోటు నుంచి ఆ చోటు దాకా స్కేచ్ అన్నట్టుగా రయ్యని జారిపోతారు. ఏ తలకగా పొగులుతుంది. ఎంత ప్రమాదం అది. అందులో గుళ్ళో ఎప్పుడూ కూడా అరటిపండు తొక్కలు వేయటం, శనగలు పొట్టొలిచి పారేయడం, సగం తింటూ కింద పోయటం. కొంతమంది పులిహార తింటే తినేది రెండు మెతుకులు, కింద పారబోసే ముప్పై మెతుకులు. అంటే వాళ్ళకి ప్రసాదం విలువ తెలియట్లేదు. ఆలయం అంతా కంపు చేసేస్తారు.
నాయనలారా, కార్తీక మాసంలో దీపం వెలిగించండి అంటే ఇక నందీశ్వరుడు లేడు, కనపడ్డ మనకి నంది ఏడు. నందీశ్వరుడు అంటే నంది బదులుగా అక్కడ బొగ్గు కనపడింది రా. మొత్తం నందీశ్వరుడు దీపాలు పెట్టే చుట్టూత ఈ పొగంతా పడిపోయి ఈ ప్రమిదలతో నందీశ్వరుడు నల్లగా మారిపోయాడు పాపం. ఆయన్ని శుభ్రం చేయడానికి మూడు రోజులు పట్టింది మాకు. కార్తీక మాసం వెళ్ళిన తర్వాత పీఠంలో నందీశ్వరుడు శుభ్రం చేయడానికి ఒక ముగ్గురు పెట్టాం. అంటే ఎంత దారుణంగా ఉందో ఆలోచించండి. గురువు గారి పాదాల దగ్గర దీపం వెలిగిస్తే వచ్చే జన్మలో నీవు పరమ పండితుడు అవుతావని చెప్పాడు ఎప్పుడు నేను పురాణంలో. ఇంతలో నాకు ఓ రోజున పురాణం చెబుతుంటే కింద కాళ్ళు కాలే, ఏమిటో చూస్తే కింద పెట్టేసింది ఒకవాడు. నా కర్మగాలి అంటే టేబుల్ వేసుకుని కింద కూర్చుని చెప్తానండి. కుర్చీ కుర్చీలో కూర్చుని ఎదురుకుంటే టేబుల్, ఆ టేబుల్ కింద నుంచి ఎప్పుడు వచ్చింది రహస్యంగా పెట్టిందో తెలియదు. పోనీ ఇంతమంది భక్తులు ఉన్నారు, గురువు గారి దగ్గరికి వెళ్ళొద్దని అనరు, ఎవరిదారు వాడిదే, ఎవడి ఇడ్లీ వాడు తింటాడు. ఈ లోపు అదృష్టవశాత్తు పంచె కొంచెం కాలుతూ ఉంటే ఇంకో పుణ్యాత్మురాలు వచ్చి ఆ పంచె ఆర్పింది. ఆ రోజు ఉపవస్త్రం లేకుండా వచ్చారు కర్మయోగం. పూస్తే పంచి కాలిపోతే ఏమైపోతుందని చెప్పండి. పైన కండువా లేదు, ఏం లేదు, ఆర్పుకోవడానికి లేదు. ఇదే భక్తి అంటే, ఇది అజ్ఞానం. కాబట్టి దీపం ఎలా వెలిగించాలో తెలుసుకోవాలి. ఆలయం కంపు చేయకూడదు, అరటిపళ్ళు తొక్కలు పారేయకూడదు, ఎక్కడికక్కడ ఆకులు విసిరేయకూడదు. ఆఖరి రోజు భోజనాలు పెట్టిన తర్వాత ఈ ఆలయాన్ని ఎంత బాగా ఉంచుతున్నారండి మన భక్తులు. అందుకే నాకు ఇక్కడ భక్తులు అంటే ఇష్టం. నా అదృష్టవశాత్తు మంచి భక్తులు దొరికారు. కాబట్టి ఎందుకు చెప్తానంటే, ఆలయంలో తెలుసో తెలియకు కొంతమంది కింద పారేస్తారు, చెత్త పారేస్తూ ఉంటారు, తుడవాలి. ఎక్కడ ఆలయంలో మాట వరస కూడా తుక్కు లేకుండా చూసుకోవాలి, అందంగా ఉంచాలి. అటువంటి వాళ్ళు శివపురం ప్రాప్య అన్నాడు, అంటే కైలాసమునకు వెడతారు. ఇది గ్యారంటీ కాదు. ఇక్కడ కైలాసం అంటే కేవలం శివుడని కాదు, నువ్వు ముక్తి పొందుతావు అని అర్థం. పరమాత్ముడు నువ్వు ఇష్టపడితే ఏ రూపం కావాలంటే ఆ రూపానికి పట్టుకుపోతాడు. దానికి ఉదాహరణ చెప్పనా? శంకరాచార్యులు వారు శివస్వరూపుడు. వాళ్ళమ్మ చివరి క్షణాల్లో శంకర రమ్మని పిలిచింది. శంకరుడు వచ్చాడు. అమ్మా ఎందుకు పిలిచావంటే, ఇక నేను వెళ్ళిపోతున్నాను నాయనా, నువ్వు నాతో మాట ఇచ్చి వెళ్ళిపోయావు, సన్యాసం పుచ్చుకునే ముందు చివరి క్షణాల్లో తలుచుకుంటే వస్తానమ్మా, నిన్ను ఏ లోకానికి కావాలంటే ఆ లోకానికి పంపుతానన్నావు, అందువల్ల నన్ను ఇప్పుడు దివ్య లోకాలకి పంపించు అంది. అప్పుడు ఆయన, నీకు కైలాసం కావాలా వైకుంఠం కావాలా, ఎక్కడ కావాలంటే అక్కడ పంపుతానన్నాడు. అవి ఏమిటో నేను చూడలేదు కదా, ఒకసారి చూపిస్తే ఏది కావాలో అక్కడికి కడతానంది ఆవిడ. అమ్మో చాలా బాగా అడిగింది వాళ్ళమ్మ, అదే శంకరుడు తల్లి కదా. వెంటనే ఆయన తన దివ్యశక్తితో క్షణంలో ఆవిడకి కైలాసము వైకుంఠము చూపించాడు. ఆవిడ రెండూ చూసింది. కైలాసము బాగుంది, వైకుంఠం బాగుంది, కానీ వైకుంఠం కొంచెం బాగుంది, భలే భలే అలంకారాలు బాగున్నాయి, నగలు బాగున్నాయి, నేను వైకుంఠానికి పోతాను. వైకుంఠానికి పంపెట్టాయన. శంకర చరిత్రలో ఉంది. అంటే పరమేశ్వర స్వరూపుడు తలుచుకుంటే వైకుంఠానికి పంపగలడు, విష్ణువు తలుచుకుంటే కైలాసానికి పంపుతాడు. కాబట్టి ఇక్కడ శివపురం అంటే మంగళప్రదమైన మోక్షక్షేత్రమునకు వెడతారు. ఎవరు? ఆలయమును శుభ్రము చేసేవారు.
ఇప్పుడు అర్థమైందా మీకు ఎందుకు గుడి బడి అని ఒక కార్యక్రమం గురువుగారు ఇచ్చారో? ఈ వంకతో అయినా ఈ జన్మలో తరిస్తారు. ఒకవేళ ఈ జన్మలో కాబట్టి ఇంకో జన్మలో అయినా ముక్తి పొందుతారు. గ్యారంటీ మాత్రం ఉంది. ఈ గ్యారంటీ కార్డు నందీశ్వరుడు ఇచ్చాడు. మా అన్నయ్య గారు చాలా కాలం పాల్వంచలోనే ఉన్నారు. ఆయన ఆయన భార్య వీళ్ళంతా నేటివ్ ప్లేస్ పాల్వంచ వాళ్ళు అనుకోండి. అంటే ఖమ్మం జిల్లాలో కొత్తగూడెం దగ్గర ఉంది కదా పాల్వంచ. ఆయన ఒక ఫ్యాన్ కొన్నాడు. పాల్వంచలో ఉద్యోగం చేస్తున్నప్పుడు హైదరాబాద్ రానికేతం ఫ్యాన్ కొన్నాడు. ఆ ఫ్యాన్కి ఏడేళ్లు గ్యారంటీ, మురిసిపోయి సెవెన్ ఇయర్స్ అని మా చిన్నన్నయ్య గారు ఫ్యాన్ కొన్నారు. ఆ తర్వాత ఆరు నెలలకు కంపెనీ ఎత్తేసారు. అడగండి కావాలంటే ఇక్కడే ఉంటారు, కూకట్పల్లి దగ్గర అదేదో ఉంది, తులసివనం ఏదో, అందులో ఉంటారు. అసలు ఫ్యాన్ కంపెనీ లేదు, ఇంక గ్యారంటీ కార్డులో ఉపయోగం ఏంటి? కంపెనీ ఉంటూ ఉంటే గ్యారంటీ కార్డు. అలాగే ఈ మధ్యన ఫోర్డ్ కారు మూసేస్తున్నారు ఎవడో చెప్పాడు. కార్లన్నీ పాత కార్లు ఏం చేయాలి? సర్వీసింగ్ చేయరు, అమ్ముదామంటే కొండవు. కారు కంపెనీ లేనప్పుడు ఇక గ్యారంటీ కార్డు ఏమిటండి? అసలు దేనికి గ్యారంటీ లేదు, మన శరీరానికే గ్యారంటీ లేదు, ఇక మిగతా వాడికి గ్యారంటీ ఏమిటి? మీకు బంగారానికి గ్యారంటీ, చెట్లకు మొలుస్తున్నాయా డబ్బులు అంటే అసలు చెట్లు లేవు, ఇంకోట్లు లేవు, అసలు బంగారానికి దేనికి గ్యారంటీ లేదు, ఆయనకే గ్యారంటీ లేదు. గ్యారంటీ ఇచ్చిన ఆయన రేపు పొద్దున ఉంటాడో లేదో నాకే తెలియదు, నీకే తెలియదు. కానీ ఈ గ్యారంటీ కార్డులు భూలోకంలో ఇచ్చిన వాళ్ళు ఎవరిది మనం నమ్మలేము. ఒక్క నందీశ్వరుడు మాత్రం శివాలయమును నువ్వు తుడిచినట్టయితే, ఆలయాలకి సేవ చేసి తుడిస్తే నీకు ముక్తి వస్తుందని చెప్పాడు. అది మాత్రం నమ్మాలి. ఎందుకంటే చెప్పింది పరమాత్మ కనుక మనం గ్యారంటీగా ఈ జన్మలోనే ముక్తి పొందుతాం కనుక. ఇక రెండవది, ఏ శివస్య ప్రయచ్చంతి దర్పణం సుమహాప్రభం. శివుడికి అద్దం చూపిస్తారు ఉపచారాల్లో. శివుడికి చాలా ఉపచారాలు ఉన్నాయి. అది ఆఖరి ఏమిటన్నమాట, నృత్యం దర్శయామి, చామరం వీజయామి, అశ్యానారోహయామి, గజానారోహయామి, ఆదర్శం దర్శయామి. ఆదర్శము అన్న దర్పణము అన్న అద్దం, అద్దం చూపించేవారన్నమాట. శివుడికి కూడా అద్దంలో ఆయన ముఖం ఆయన చూసినట్టు తీయాలన్నమాట. ఓహో నా మొహం బాగుంది అనుకుంటాడు శివుడు అప్పుడు. ఈ మధ్య నాకు జుట్టు ఊడింది అనుకున్నాను కానీ బాగానే వచ్చేసింది అని ఆయన కూడా అనుకుంటాడు, ఆయన జుట్టు ఆయన చూసుకొని. కాబట్టి శివుడికి ఆనందమే జుట్టు వస్తే. నున్నగా శివుడి శిరస్సు ఉంది కదా, దాని మీద జుట్టు వచ్చింది చండి. అలాంటి కథలు ఉంటాయి చూడండి మీరు, గొడవూచి కథ అదే కదా. అప్పుడప్పుడు శివుడికి కూడా మళ్ళాగే ముచ్చట్లు ఉంటాయి. ఆహా, ఈ భక్తులు ఎంత గొప్పవాళ్ళు, నా ముఖానికి అలంకారం చేసి నా ముఖం ఎలా ఉందో నాకు అద్దంలో చూపిస్తున్నారు అనుకుంటాట ఆయన. అప్పుడు ఆయన ఏం చేస్తాట, ఈ దర్పణం చూపించిన వాడిని తీసుకెళ్లి తన సభలో పెట్టుకుంటాట. పార్షదత్వేన తేనరాహ, శివుడికి దర్పణం చూపించేవాడు శివునికి పార్షదులు అవుతారు. పార్షదులు అంటే పక్కన ఉండే సేవకులు.
సేవకులు చాలా మంది ఉంటారు, కానీ ఎప్పుడు పక్కన ఉండేవాళ్ళు కొద్దిమంది ఉంటారు కదండి. నాకు సత్సంగ సభ్యులు చాలా మంది ఉంటారు, కానీ నాతో పాటు ప్రయాణం చేసి ఎప్పుడు నా పక్కన ఉండేవాడు ఎవడో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళని మాత్రమే పార్షదులు అంటారు. జయుడు, విజయుడు ఇలాంటి వాళ్ళని పార్షదులు అంటారు. శివుడికి రోజు దర్పణం చూపిస్తే, ఇక్కడ శివుడనే కాదు, ఇక్కడ శివపురాణం కాబట్టి మాహేశ్వర ఖండం కాబట్టి స్కాంద పురాణంలో శివుడు అన్నాడు. మీరు విష్ణువు దగ్గరికి వెళ్తే విష్ణువు కూడా చూపించండి. ఇప్పుడు గోపాలకృష్ణుడికి ఆదర్శం చూపించండి, రోజు అర్థం చూపించండి. అప్పుడు భగవంతుడైన విష్ణువుకి దగ్గరగా పెడతారు, ఆంతరంగికులవుతారు. ఇంకా చామరం వీచేవాళ్ళు ఉంటారు. చామరములు చూశారు కదా మీరు గుళ్ళో, చామరం వీజయామి అని వెండో రాగో బంగారానికో తయారు చేసిన చమరీ మృగం యొక్క వెంట్రుకలు కుచ్చుని అలా భగవంతుడికి విసురుతారు. అలా విసిరేటటువంటి వాళ్ళు కైలాసానికి వెళ్ళాక శివుడు తన పరిచారకుల్ని పిలిచి, వీడు బతికున్న రోజుల్లో గుళ్ళో నాకు చామరం వీచాడు, మీరు వీడికి చామరం వేచండి అంటే అక్కడ శివభక్తులు, శివలోకంలో ఉన్నటువంటి ప్రమదగణాలు వీడికి చామరం విసురుతారు. ఇప్పుడు ఎంత లాభం వచ్చింది మరి మనకి? యాక్స్ అని ఒక జంతువు ఉన్నది, ఇంగ్లీష్లో యాక్స్ అంటారు, దాన్నే సంస్కృతంలో చమరీ మృగం అంటారు. దాని ఒళ్ళంతా వెంట్రుకలు అనమాట. ఆ వెంట్రుకలు కుచ్చు కత్తిరించి ఆ కుచ్చుని ఏదో ఒక ధాతువులో, ఒక లోహంలో పెడతారు. పెట్టిన తర్వాత అలా విసురుతారు అనమాట. అందులో కొన్ని చమరీ మృగం యొక్క వెంట్రుకలు తెల్లగా ఉంటాయి, కొన్ని నల్లగా ఉంటాయి, కొన్ని బ్రౌన్ కలర్లో ఉంటాయి, బూడిద రంగులో, మరి కొన్ని ఏమో గోధుమ వర్ణంలో ఉంటాయి. రకరకాల వెంట్రుకలు అవి. ఆ వెంట్రుకలు చాలా గొప్పవి. అవంటే పరమాత్మకి ఇష్టం. వాటితో పరమాత్మకు అలా వేచాలి. వీస్తే ఆ గాలి వల్ల ఆయన ఆహ్లాదం పొందుతాడట. అప్పుడు మనకి ఆయన లోకంలోకి వెళ్ళాక చామరం వీచేటటువంటి వాళ్ళు వస్తారు. మనకి చామరం శివభక్తులు, శివలోకంలో ఉన్న పార్షదులు ఇస్తారు. అదొక గొప్ప మర్యాద అన్నమాట. ఇక శివాలయంలో దీపదానం చేస్తే ఏమవుతాడు? దీపదానం ప్రయచ్చంతి మహాదేవాలయే నరాహ తేజస్వినో భవిష్యంతి తే త్రైలోక్య ప్రదీపకాః. ఏదో కైలాసానికి వెళ్ళడమే కాదు, ఇంకా కొన్ని గొప్ప అద్భుతమైన యోగాలు ఉన్నాయి. అందులో ఒక యోగం చెప్పాడు ఇప్పుడు. శివాలయంలో దీపం వెలిగించి దీపమును దానం చేస్తే, అది కూడా అర్హుడైన వాడికి దానం చేస్తే, వాడు నక్షత్రముగానో సూర్యులుగానో చంద్రులుగానో మారుతారు, లేదా స్వయం ప్రకాశకులైన ప్రమదగణములుగా మారిపోతారు.
శివుడి దగ్గర కొన్ని గణాలు ఉన్నాయి. ఆ గణాల్లో ముఖ్యమైనవి ప్రమథ గణములు. ఈ ప్రమథ గణాల్లో ఒక్కొక్కడు ఒక్కొక్క సూర్యుడులా వెలుగుతాడు, ఒక్కొక్కడు చంద్రుడిలో వెలుగుతాడు. ఇలాంటి సూర్యుళ్ళు చంద్రుళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారండోయ్, అనేక కోటి సూర్యులు. అందుకే కోటి సూర్య ప్రభాభాసమానుడు అన్నారు. ఆకాశంలో మనకి నక్షత్రముల వల్లే కనపడుతున్నవన్నీ స్వయం ప్రకాశకత్వం కలిగిన సూర్యమండలాలే. కానీ దూరంగా ఉండడం వల్ల మిణుకు మిణుకుమంటూ చిన్న చిన్న నక్షత్రముల వలె కనపడుతున్నాయి. అటువంటి ఏ మండలంగా అయినా మారిపోతాంట, లేదా కైలాసానికి వెళ్ళి ధగ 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 వెలిగిపోతూ తమ కాంతితో లోకాలని చీకట్లు లేకుండా తయారు చేసే శక్తి కలిగిన గణములుగా మారతామట. అందుకని దీపదానం చేయాలి. దీపదానం అంటే ఉత్తి పిండిలో ఇంత దీపం వెలిగించి ఇచ్చేస్తే ఉపయోగం లేదు. ఎంతో కొంత బంగారం, అది లేకపోతే వెండి, అది చేయలేకపోతే దక్షిణతో దానం ఇవ్వాలి. కొంతమంది ఓ పిండి ప్రమిదో లేక మామూలు ప్రమిదలో ఒత్తి వేసి వెలిగించి ఒక్క రూపాయి లేకుండా దానం చేస్తారు. రూపాయి లేకుండా దానం చేస్తే ఆ దీపం పుచ్చుకున్న అర్చకుడికి లేక పాపం పురోహితుడికి ఆనందం ఉండదు. కేవలం దీపాన్ని వాడు ఏం చేసుకుంటాడు చెప్పండి? మీరు ఒత్తి ఒకటి దొరికింది కదా అని వెలిగించి చేస్తే అతనికి ప్రయోజనం ఉండాలి, అతడు బ్రతకాలి. అందుకని మన శక్తిని అనుసరించి ఎంతో కొంత ధనం పెట్టాలి. కొంచెం డబ్బు ఉంటే అందులో బంగారం ఒత్తో, మళ్ళీ వాడు చెప్పాలి ఇందులో బంగారం వస్తుందండి అని. ఆయన ఎలాగ కాదు బంగారమా అని చూసుకుంటాడు మరి ఉంటే. పోనీ అది లేకపోతే వెండో ఏదో ఒకటి వేసి దానం చేయాలి. మొత్తం మీద పుచ్చుకున్న అర్చకుడు పురోహితులు సంతోషించేటట్లుగా దానం చేయాలి. అప్పుడు ఈ దీపదానం నిన్ను స్వయం ప్రకాశకుణ్ణి చేస్తుంది, సూర్యచంద్రుల వంటి మహానుభావులుగా మారుస్తుంది. మూడు లోకాలకి కాంతినిచ్చే తేజస్సు పొందుతారటువంటి వాళ్ళు త్రైలోక్య ప్రదీపక అంటే మూడు లోకాలు, స్వర్గ మర్త్య పాతాళ లోకములు మూడింటికి కాంతినిచ్చేంత మహాత్ములు అవుతారు వాళ్ళు. అది మామూలు శక్తి కాదంటే సూర్యుడి కంటే గొప్పవాళ్ళు అవుతారని అర్థం. సూర్యుడు కేవలం భూలోకానికే కాంతిస్తాడు, పాతాళానికి ఇవ్వలేడు, స్వర్గానికి ఇవ్వలేడు. అక్కడుండే సూర్యుడు వేరు. కానీ వీడు అలా కాదు, ఈ దీపదానం చేసిన వాడు ముల్లోకాలకి కాంతినిచ్చే మహాత్ముడు అవుతాడు. అందుకనే దానం చేసేవాడు లోభం ఏమాత్రం ప్రదర్శించకూడదు. మనం ఎవరి దగ్గరన్నా కొంచెం అన్నం తిన్నామంటే పది రూపాయలు భోజనం చేస్తే వంద రూపాయలు దానం చేయమని శాస్త్రం చెబుతున్నది. మహాత్ముల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర పది రూపాయలు భోజనం చేస్తే వంద రూపాయలు ఇవ్వాలట, వంద రూపాయలు భోజనం చేస్తే వెయ్యి ఇవ్వాలట. దానివల్ల ఈ దానములు మనల్ని రక్షిస్తాయి. ఎప్పటికైనా మన వెంట వచ్చేది చెడని పదార్థం ఒక్క దానం మాత్రమే.
ఇక ఆ తర్వాతది, శివునికి ధూపం ఇస్తే ఏమవుతుంది? ధూపం ఏ వై ప్రయచ్యంతి శివాయ పరమాత్మనే యశస్వినో భవిష్యంతి ఉద్ధరంతి కులద్వయం. శివుడికి ధూపం ఇచ్చిన వాడు అగరొత్తులు కాని, సాంబ్రాణి కాని, ధూపుష్టిక్కులు కాని, లేదా మంచి ఆవు పేడతో తయారు చేస్తున్నారు ఈ మధ్యన అటువంటి అగరొత్తులు కానీ, వీటితో ధూపం ఇస్తే అటువంటి వాడు పరమ కీర్తివంతుడు అవుతాడు. వాడి పేరు మారుమోగిపోతుంది. ఇవాళ చాలా మంది బాగా పేరు తెచ్చుకున్న వాళ్ళంతా పూర్వజన్మలో శివాలయంలో ధూపం ఇచ్చిన వాళ్లే. మన దేశానికి ప్రభు అయి ఏకంగా నరేంద్రుడిని పిలిపించుకోవాలంటే వాడు పూర్వజన్మలో శివాలయంలో అద్భుతంగా ధూపం ఇచ్చిన వాళ్ళు. ఒకడు ఒక యోగీంద్రుడు అనిపించుకోవాలంటే వాడు శివాలయంలో ధూపం ఇచ్చినవాడు. ఒక కవీంద్రుడు, ఒక అవధాన సింహం అనిపించుకోవాలంటే, ఒక పౌరాణికుడు కావాలంటే, నాయకుడు కావాలంటే, అది కూడా అపకీర్తి లేకుండా మంచి కీర్తి పొందాలంటే శివాలయంలో ధూపం ఇవ్వాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, శివాలయంలో ఎంత ధూపం ఇస్తే అంత మంచిది. ఈ కెమికల్స్కి సంబంధించినటువంటి అగరత్తులు కాకుండా వీలున్నంత వరకు కెమికల్స్ లేనివి ఇవ్వండి. అందుకే సాంబ్రాణి పొగ, ఈ గుగ్గిలము, ఆవు పేడతో తయారు చేసేవు, ఇటువంటి వాటి ధూపములు శివుడికి ఎంత ఎక్కువ ఇస్తే అంత మంచిది. నాబోటాడికి ధూపం ఇస్తే పారిపోతాం దగ్గి, ఎందుకంటే పొమ్మలు లేక పొగబెట్టడం. కాదే పరమాత్మ ఎంత ధూపం ఇస్తే అంత సంతోషిస్తాడు. అందుకే పూర్వకాలంలో ఆలయాల్లో ఏం చేసేవారు తెలుసా? తలుపులేసి పూర్తిగా పొగబెట్టి అప్పుడు తలుపు తీసేవారు. కాసేపు ఆ పొగలో ఆ లోపల ఉన్న శివలింగము, విష్ణువు, అమ్మవారు కనబడేవారే కాదు. అంత పొగ వేయాలంటే పరమాత్మ. ఇది చాలా మంచిది. దాని వెనకాతల అనేక ఆరోగ్య రహస్యాలు కూడా ఉన్నాయి. ఈ ఆవు పేడ మొదలైన వాటితో తయారు చేసినటువంటి అగరత్తులు అవి వెలిగితే ఆ చుట్టుపక్కల ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ క్రిములన్నీ నశించిపోతాయి. సూక్ష్మ క్రిములు నశించి ఆరోగ్యం బాగుపడుతుంది. అసలు పూర్వకాలంలో ఆలయాల్లో అంత ధూపం వేయబట్టి అక్కడెక్కడ అనారోగ్యాలు లేవు. అప్పుడు పసుపు నీళ్లు పోయడం, కుంకం నీళ్లు పోయడం, వాలు పోయడం, వీధుల్లో అమ్మవారి జాతరలో పసుపు కుంకాలు నీళ్లు పోసుకుంటూ పోయేవారు. ఆవు పేడ కలిపిన నీళ్లు పోసేవారు. ఒక్క రోగం వచ్చేది కాదు. ఈ కరోనా అసలు రాదు అది చేస్తే. ఆస్తికవాదులం మనం. పరమ పవిత్రమైనటువంటి ప్రకృతి ఇచ్చినటువంటి వైద్యాన్ని నమ్ముకుందాం. ఆహారం సరైనది తీసుకుని సరైన పసుపు, కెమికల్స్ లేని పసుపు అవి వాడితే, కుంకుమ వాడితే, ఆవు పేడ మొదలైన వాడితే క్రిములు ఎలా వస్తాయండి అసలు? ఎంతో మంది ప్రయోజనం పొందారు, ప్రయోగం చేసి ఫలితం పొందారు. అయినా నమ్మడం లేదు, అది వేరే విషయం. మొత్తం మీద ధూపం ఇచ్చిన వాడు కీర్తి పొందుతాడు. పైగా ఉద్ధరంతి కులద్వయం, రెండు వంశాలను తరింపజేస్తాడు. రెండు వంశాలంటే ఏమిటవి? పిల్లనిచ్చిన మామగారి వంశం, తనని కన్న తండ్రి వంశం. ఈ ఉభయ వంశములను కూడా తరింపజేయాలి అంటే ఆలయములో, శివాలయంలో ధూపం బాగా ఇవ్వాలి.
నైవేద్యం ఏ ప్రయచ్చంతి భక్త్యా హరిహరాగ్రతః శిక్లే సిక్తే క్రతుఫలం ప్రాప్నువంతి తే నరాక. ఇక ఈశ్వరుడికి నైవేద్యం ఇచ్చేవాడు వాడెటువంటి ఫలితాలు పొందుతాడో చెప్పారు. శివాలయంలో ఒక్క ముద్దైన సిక్తము అంటే అన్నం ముద్ద, ఏదో పులిహోర ముద్ద, ఒక దధ్యోదనం ముద్ద, లేదా తెల్లని అన్నం అందులో కాస్త నెయ్యి వేసి ఏ కూరో కలిపి ఇంత ముద్ద, ఇలాంటి ముద్ద పరమాత్మకి నైవేద్యం పెడితే ముద్ద ముద్దకి ఒక అశ్వమేధయాగం చేసినంత ఫలితం పొందుతాడు. అందుకనే పూర్వం కేజీ పావుకి తక్కువ కాకుండా అన్నం వండి ఆలయాల్లో నైవేద్యం పెట్టేవారు. కేజీ పావు అంటే పదహారు ముద్దలకి తక్కువ కాకుండా అవుతుందిట. అంటే పెద్ద ముద్దలే చెప్పేది. మనం ముద్ద కావాలంటే ఎన్నైనా చేసుకోవచ్చు. మనకు కావాలంటేనేమో ఇంత ముద్ద అన్నం, పక్కవాడికి ఇంత ముద్దలు అనమాట. పెసర పెసర ముద్దలేసి పదహారు ముద్దలు పెట్టారు తినవో అంటాడు. పూర్వం సామెత ఉంది, స్తంభాల వెనకాల కుంభాలు ఎవరికన్నట్ట అనగానే వాళ్ళమ్మ నీకే అందుట, అయ్యో ఇంత తక్కువ అన్నట్ట. అంటే పరాయి వాడికైతే ఇంత కుంభ అంటది, నీకే అనగానే నాకా అయితే ఎంత తక్కువ అన్నట్ట. అలా కాకుండా సరిగ్గా కేజీ పావు బియ్యంతో పదహారు ముద్దలు చెయ్యండి. ఆ పదహారు ముద్దల్ని తీసుకెళ్ళి శివుడికి నైవేద్యం పెట్టండి. అటువంటి వాడికి అపూర్వమైన యాగములు, అశ్వమేధ యాగం, వాజపేయం, పౌండరీకం, ఇటువంటి యాగములు పదహారు యాగములు చెయ్యడం వల్ల వచ్చే ఫలితం ఈ పదహారు ముద్దల నైవేద్యం వల్ల ఇంట్లో కూర్చుని పొందవచ్చు. ఒక యాగం చేయాలంటే ఎంత కష్టం. యాగం చేయాలంటే ధనం కావాలి, వ్యవస్థ కావాలి, యాగ కుండం కావాలి, చాలా శ్రమతో కూడిన పని అది. బోలెడంతమంది సేవ చేసేవాళ్ళు ఉంటే కానీ యాగం అవ్వదు. మళ్ళీ యాగం చేయించడానికి ఋత్విక్కులు కావాలి. ఆ ఋత్విక్కులు పొద్దున్న లేకుండా ఏ ఎనిమిదింటికో లేస్తే మళ్ళీ అదో సమస్య మనకి. కొంతమంది ఎనిమిదింటికి కానీ లేవలేకపోతే మళ్ళీ వాడిని తెల్లారుజాము లేపాలి. ఇవన్నీ చాలా శ్రమలు, అవునా? వాళ్ళు తెల్లవారుజాము నాలుగింటికే చేస్తామంటే ఆ నాలుగింటికి మనం లేవకపోతే మంది తప్పు అవుతుంది కనుక మనం లేవాలి. అదే ఈశ్వరుడికి అన్నం ముద్దలు నైవేద్యం పెడితే ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క యాగ ఫలితం ఇస్తున్నారు. చూసారా మరి? అలాగని యాగాలు మానేమనే అక్కడ అలా కాదు, సులభముగా ఫలితం పొందడానికి ఇది ఒక మార్గం శివుడు చెప్పాడు, దాన్ని నంది అందించాడు. అందువల్ల మహాఫలితం ఇస్తుంది శివ నైవేద్యం మనకి. ఈ నివేదన చేసిన పదార్థం పారేయకూడదు, మళ్ళీ అక్కడ అందరికీ పంచిపెట్టాలట. శివుడికి అన్నంతో అభిషేకం చేసామండి, ఆ ముద్ద పట్టుకుని ఎక్కడ అవతల పారేయకూడదట. అందరికీ కొంచెం కొంచెం ముద్ద పెట్టి పరమాత్మకు అభిషేకం చేసామండి, ఈ అన్నం తినండి అనాలి. వాళ్ళు కూడా కళ్ళకొద్దుకుని తినాలి. తిన్నవాడికి పుణ్యమే, నైవేద్యం పెట్టిన వాడికి పుణ్యమే, అభిషేకము అన్నంతో చేసినవాడు ఎలాగో పుణ్యం పొందుతాడు, ఆ చెయ్యడానికి అన్నం ఇచ్చినవాడు పుణ్యం పొందుతాడు, వీళ్లతో పాటు ఈ ప్రసాదం తిన్నవాడు కూడా అంతే పుణ్యం పొందుతాడు. అందుకే ఇంతమందిని తరింపజేసే పరమ పవిత్రమైనది శివ నైవేద్యం అంటే. దొంగతనంగా మాత్రం తినకూడదు, అడిగే పుచ్చుకోవాలి. వాడి తినమన్నాం కదా అని శివుడికి నైవేద్యం పెడుతుంటే రహస్యంగా పులిహార కాస్త తీసుకుని డబ్బాలో వేసుకుని గుటుక్కు గుటుక్కు తినకూడదు. నైవేద్యం అయిపోయాక ఏమండి ఈ ప్రసాదం మేము తినమంటా, మేము తినవచ్చా, తినమంటారా అని అడిగి తినాలి. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నైవేద్యం పెడుతున్నప్పుడు కొంతమందికి పులిహార ఘుమఘుమలాడిపోతుంది అనిపిస్తుంది. అలా ఒక ఆయన ఓ భక్తుడు, పాపం భక్తులందరూ స్వయంగా చేసుకోవచ్చు అని నేను అన్నా అంట, అందుకని ఆయన కూడా ఈ అభిషేకంలో చేరాడు. అందరూ అభిషేకం చేసుకుంటే ఆయనేమో కండువాలో కాస్త వేసుకుని పక్కెళ్ళాడు. ఏమిటి పక్కెళ్ళాడని చూస్తే ఈ అభిషేకం ముఖాభిషేకం చేసుకున్నాడు. మధ్యలో అలా చేయకూడదు. మళ్ళీ అభిషేకం అయ్యాకే ప్రసాదం తినండి. ఎంత ఆకలేసినా కక్కుర్తి పడకూడదు. ఆ మాత్రం ఇంకో పావు గంటలో అభిషేకం అయిపోయాక ప్రసాదం తినే లోపు ప్రాణం ఏం పోదుగా. పావు గంటలో ప్రాణం పోతే మాత్రం అప్పుడు గురువుగారు తింటామని చెప్పండి, ఏం పర్వాలేదు, తంటా ఉండదు. అక్కడ మాత్రం ఎంగిలి చేయకూడదు.